హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రావణ బుధవారం సాయంత్రం 6 గంటల లోపు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి చాలు, ధనం వరదలాగా వచ్చి పడుతుంది. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే మందార చెట్టు అనేది దేవతా వృక్షం. మందార చెట్టు కనబడితే ఈ పరిహారం చేయటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మందార చెట్టు చాలా శక్తివంతమైనది. మన కోరికలను తీర్చే శక్తి మందార చెట్టుకు ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి మందార చెట్టుకు ఉంది. శ్రావణ బుధవారం రోజు గణపతిని ఆరాధించాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. శ్రావణ బుధవారం రోజు మందార పూలతో విఘ్నేశ్వరుని పూజిస్తే ఎనలేని సంపదలు వస్తాయి. ఎవరైతే ధనం సంపద లేదని, ధనం రావడం లేదని, లక్ష్మీ అనుగ్రహం కలగటం లేదని బాధపడిపోతూ ఉంటారో వారు శ్రావణ బుధవారం రోజు ఈ మందార చెట్టు కనిపిస్తే ఈ విధంగా చేశారంటే మీ జీవితంలో ఎప్పుడూ ధనానికి లోటు రాదు. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార చెట్టు ఉంటుందో వారి ఇంట్లోకి అంత త్వరగా నెగటివ్ ఎనర్జీ అనేది రాదు. పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఏ ఇంట్లో మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో దేవతలు ఉంటారు. కాబట్టి బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఇలా చేయండి, వెంటనే మీ జీవితం మారిపోతుంది. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. మరి ఇంతకీ శ్రావణ బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ బుధవారం అనేది వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. వినాయకుడికి మందార చెట్టు అంటే చాలా ఇష్టం. మందార ఆకులతో పూలతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అప్పులు తీరిపోతాయి. ఎందుకంటే మందార చెట్టుకు అంతటి శక్తి ఉంది. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటుంది. మందార మొక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు.
దేవతా పూజకు కూడా మనం ఈ మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. మన శాస్త్రాలలో చెప్పిన 5 దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవటం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం ఉంది. ఎవరైతే సమస్యలతో, అప్పులతో, బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడిపోతున్నారో వారు ఈ బుధవారం రోజు మందార చెట్టు కనిపిస్తే వెంటనే ఆ మందార చెట్టు దగ్గరకు వెళ్ళి 2 మందార ఆకులను కోసి తెచ్చుకోండి. సాయంత్రం 6 తర్వాత మందార చెట్టును తాకకూడదు కనుక 6లోపే ఈ పరిహారాన్ని చేయండి. ముందు మందార చెట్టు కనిపిస్తే 2 మందార ఆకులను కోసి ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ మందార ఆకులను నీటితో శుభ్రం చేయండి. ఆ తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక స్పూన్ పసుపును వేసి ఆ పసుపులో కొన్ని నీళ్లు కలిపి పేస్టులాగా చేసుకుని ఆ పేస్టుతో మీ కుడి చేతి ఉంగరపు వేలుని ముంచి 2 మందార ఆకుల మీద 2 స్వస్తిక్ గుర్తులను వేయండి. ఆ తర్వాత ఈ 2 ఆకులను తీసుకొని మీ 2 చేతుల్లో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగేటప్పుడు మాకు ధనం కావాలి, మా సమస్యలు పోవాలి, ఇబ్బందులు తొలగిపోవాలి, ఇక మేము ఏ బాధలు లేకుండా ఆనందంగా జీవించాలి అని మనసులో మీ కోరికను చెప్పుకోండి. వంటగది, బెడ్రూమ్, హాల్ ఇలా ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఈ 2 ఆకులను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి రెండు వైపులా పెట్టి వదిలివేయండి. 24 గంటల పాటు, అంటే ఒక రోజు మొత్తం ఆకులు అలా ఉండేలాగా పెట్టండి. 24 గంటల తర్వాత ఆకులను తీసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడవేయండి. మందార ఆకులు తొందరగా ఎండవు, ఎండకపోయినా పర్వాలేదు, ఆ ఆకులను తీసి పడవేయండి. 2 మందార ఆకులతో ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ధన సమస్యలు తొలగిపోతాయి, ధనం వరదలాగా వస్తుంది. కనుక మీరు కూడా ఈ శ్రావణ బుధవారం రోజు మందార చెట్టు దగ్గర ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.